పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన వీర జవాన్లకు మాజీ కేంద్ర సాయుధ పోలీస్ బలగాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. చిన్నగంట్యాడ పోలీస్ స్టేషన్ జంక్షన్ వద్ద నుంచి పాత గాజువాక జంక్షన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ఉగ్రవాదుల దాడిలో జవానులు వీరమరణం పొందారని, అందుకే ప్రతి ఏడాది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన బ్లాక్ డేగా ప్రకటించామని తెలిపారు. పారామిలిటరీ జవా జవాన్లకు వెల్ఫేర్ అందించాలని కేంద్రం జీవోలు విడుదల చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సంక్షేమ పారామిలిటరీ జవాన్లకు అందటం లేదని అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పారామిలిటరీ జవాన్లను గుర్తించాలని వారు కోరారు.
రెండు వేల పంతొమ్మిదిని పుల్వామా అటాక్ లో సిఆర్పి జవాన్లు ఒక్కసారిగా నలభై జవాన్లు బాంబు బ్లాస్ట్ బాంబు బ్లాస్ట్ లో చనిపోయారు సార్. వాళ్ళకి రెండు వేల ఇరవై మూడు పదకొండు రెండు వేల పన్నెండు మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫేర్స్ నుండి ఒక జీవో ఆర్డర్ రిలీజ్ అయింది. డిఫెన్స్ కి ఇచ్చిన ఆర్డర్ ఆర్డర్ డిఫెన్స్ కి ఇచ్చిన బెనిఫిట్స్ అన్ని పారామిలిటరీ ఫోర్సెస్ కి ఇమ్మని ఇప్పటికొచ్చి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గత పన్నెండు సంవత్సరాలుగా ఎటువంటి వెల్ఫేర్స్ జవాన్లకి వచ్చిన రాయితీలు కానీ మాకు జవాన్లకి అమలు చేయలేదు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అమలు చేయలేదు సార్. ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము వినతిపూర్వకంగా రిక్వెస్ట్ గా మా జవాన్లకి, మాకు కూడా జవాన్లకి ఫ్యామిలీస్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి సరైన హాస్పిటల్ లేవు సార్. వాళ్ళకి ఆ డిఫెన్స్ వాళ్ళకు ఉన్నట్టు paramilitary B S F, C R P, C S F, I T B P, S S B, Assam Rifle, N D R F, S P G ఇవన్నీ కూడా పారామిలిటరీ ఫోర్స్ లోకి వస్తాయి. మా జవాన్లు కూడా మా పిల్లలకి సరియైన స్కూళ్ళు కానీ ఒక సరియైన సార్ పెన్షన్ లేవు. వీళ్ళకంటారు కేంద్ర ప్రభుత్వం అంటారు C C S conduct rule nineteen seventy two act పెట్టి వీళ్ళు pension civil section civil civil service చెప్తారు. పారామిలిటరీ ఫోర్స్ బార్డర్ పదిహేను వేల నూట ఆరు కిలోమీటర్ల point seven five zero seven five zero kilometres మా పారామిలిటరీ జవాన్లు రాత్రులనక పగలనక నిత్యం బార్డర్ లో చనిపోతుంటారు మా పారామిలిటరీ జవాన్లే. కానీ యూనిఫామ్ ఉంటది, సేమ్ డిఫెన్స్ వాళ్ళకు ఉన్న యూనిఫామ్ చిన్న వేరియేషన్ ఉంటది. అందరూ అనుకుంటారు ఏంటంటే వారు ఆర్మీ డిఫెన్స్ వాళ్ళకి మేము ఇవ్వద్దని చెప్పలేదు సార్. మా సుప్రీం పౌరాలు వాళ్ళకి ఇవ్వద్దు అని మేము చెప్పలేదు. మా జవాన్లు కూడా రాత్రులు రాత్రులు పగలు డ్యూటీ చేస్తున్నారు బార్డర్ లోనే. మా మరి మా జవాన్లు కూడా వాళ్ళకి వెల్ఫేర్ ఇవ్వాలి కదండి. ఒక minister of M I minister of home affairs నుండి ఒక జీవో ఆర్డర్ రిలీజ్ అయింది. ఆ జీవో పన్నెండు గత పన్నెండు సంవత్సరాలుగా అయినా ఇప్పటి వరకు ఎందుకు అమలు కాలేదు సార్? మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మా పారామిలిటరీ జవాన్లకి వెల్ప వెల్ఫేర్ ఇమ్మని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఈ పుల్వామాలో చనిపోయిన జవాన్లు ఇప్పుడు చాలా మందికి ఎటువంటి బెనిఫిట్లు లేవు సార్. జవాన్లు చనిపోయారు కానీ వాళ్ళు జస్ట్ వాళ్ళు పల పలకరించడం కూడా ఎవరు ఏ లీడర్స్ కూడా వెళ్ళలేదు. గత గత రెండు రెండు వేల పన్నెండు నుండి ఎమ్మెల్యేస్కి, ఎంపీస్కి, మినిస్టర్లకి లెటర్లు ఇస్తున్నాం సార్. ఏ లెటర్ కూడా ఎవరు కూడా సరైన యాక్షన్ తీసుకోకుండా డస్ట్బిన్లో పారేస్తారు సార్. ఇది మీరు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు మా మా జవాన్లకి మా జవాన్లకు ఉన్న సమస్యలు మీరు కేంద్ర కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ముందు దృష్టిలో తీసుకెళ్లి మా జవాన్లకు వచ్చిన రాయితీలు కల్పిస్తారని మీకు మీడియా వినతిపూర్వకంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. జై హింద్.
నా పేరు చంద్రశేఖర్ అండి. మన ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు నాడు మా అమరవీ మా సైనికులు ఎంతో ఒక కాన్వాయ్లో వెళ్తుంటే కొంతమంది ఉగ్రవాదులు దాష్టికంగా దాడి చేసి మా అమ్మ మా సైనికులను పొట్టన పెట్టుకున్నారు. దానికి వ్యతిరేకంగా మేము ఫిబ్రవరి పద్నాలుగుని బ్లాక్ డేగా ప్రకటిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి పద్నాలుగుని బ్లాక్ డేగా అందరూ ప్రకటించాలని, అలాగే అమరవీరులైన మా సైనికులకు శ్రద్ధాంజలి ఘటించాలని మేము అందరినీ కోరుకుంటున్నాం.